ఆత్మ తల్లి గర్భంలోనికి ప్రవేశించక ముందు తండ్రి శరీరంలో మూడు నెలలు ఉంటుందా? సైన్స్ పరంగా మానవుడు ఎంతో పురోగతి సాధించినప్పటికీ కొన్ని విషయాలు ఎప్పటికీ మన చేతిలో ఉండవు. అటువంటి వాటిలో చావు పుట్టుకలు ఒకటి. శాస్త్రాల పుణ్యమా అని జనన మరణాల వలయాన్ని గురించి కూడా సైన్సు పరంగా కొంత తెలుసుకోగలిగాడు మానవుడు. మనిషి తల్లి గర్భం నుంచి బయటపడి జన్మెత్తుతాడనేది అందరికీ కనిపించే యథార్థమే. అలా కనిపించని యథార్థం మరొకటి ఉందని మీకు తెలుసా? మనిషి పుట్టడానికి ముందే అంటే రెండు వందల డెబ్బై రోజులకు పూర్వమే తల్లి గర్భంలోనికి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి జన్మించడం జీవితానికి మొదలు కాదు, తల్లి గర్భంలో ప్రవేశించడమే ప్రారంభము. మనిషి జన్మెత్తడానికి పూర్వదశ పిండ రూపంగా ఉన్నట్టే శరీరంలోనికి ప్రవేశించక ముందు కూడా ఒక జననానికి పూర్వదశ ఒకటి ఉంటుంది. చాలామందికి తెలియని ఆ విషయం. మనిషి మరణించిన వెంటనే శరీరాన్ని విడిచిపెట్టి బయటికి పోతున్నాడు. అంటే మనిషి శరీరాన్ని విడిచిపెట్టి బయటపడ్డాక కంటికి కనిపించని అపార దశ ఒకటి ఉంటుంది. ఆ దశలో జీవాత్మ స్థితిలో శరీరం లేకుండా గాలిలో సంచరిస్తూ ఉంటుంది. ఆ స్థితిని గురించి సైన్స్కు ఏమీ తెలియదు. అప్పుడే మరణించిన జీవాత్మను కిరిలియన్ ఫోటోగ్రఫీ ద్వారా ఫోటోలు తీసిన కొందరు విదేశీ సైంటిస్టులు తమ పరిశోధన ద్వారా శరీరం లేని జీవాత్మలు ఎలా ఉంటాయో కనుగొనడానికి ప్రయత్నించారు. మన ప్రాచీన వేద ఋషులు యోగాభ్యాసం ద్వారా శరీరాన్ని విడిచిపెట్టి పరకాయ ప్రవేశం అంటే ఒక శరీరం నుంచి బయటకు వచ్చి ఇంకో శరీరంలోనికి ప్రవేశించడమే యోగా ప్రక్రియ సిద్ధి పొంది ఉన్నారు. ఈ పరకాయ ప్రవేశ విద్యలాగే సామాన్య మానవుడు నిద్రావస్థలో మరణించి అపస్మారక స్థితి అంటే కోమాలో తల్లి గర్భంలోనికి ప్రవేశిస్తున్నాడు. కనుక అలాంటి వాడు తెలుసుకోలేని పునర్జన్మ విజ్ఞానమే వేదాలు ఉపనిషత్తులు తెలిపే పునర్జన్మ రహస్యం. మనిషి బ్రతికి ఉన్నప్పుడు మనకు బయటికి కనిపించే ఆకారాన్ని స్థూల శరీరం అని అంటున్నాం. అంటే ఒక పదార్థంతో తయారైన శరీరం అని అర్థం. ఇది మనం తినే ఆహారంతో ఏర్పడుతున్నది కనుక అన్న శరీరము లేదా అన్నమయ కోశ శరీరం అంటాము. మరణించే సమయంలో మనిషి ఆ అన్నమయ కోశ శరీరాన్ని వదిలివేస్తాడు. సాధారణంగా మనం ఎలాగైతే స్నానం చేసి బట్టలు మార్చుకుంటున్నామో మరణాసన సమయములో అంటే ఈ భూలోక యాత్రను ముగించే సమయములో శరీరాన్ని ఇక్కడే వదిలేసి లోపలి జీవుడు బయటికి వస్తున్నాడు. అలా మరణించాక బయటకు వచ్చే జీవాత్మను ప్రాణమయ శరీరం అంటారు. అంటే ఇది మనలోని మనలోని ప్రాణశక్తితో తయారైన శరీరము. ఈ ప్రాణమయ శరీరాన్ని రష్యన్ సైంటిస్టు తాను కనిపెట్టిన ప్రత్యేకమైన కెమెరా ద్వారా మరణించిన వారి శరీరాల నుంచి బయటికి వచ్చే జీవాత్మలను వాటి చుట్టూ ప్రకాశించే ప్రాణశక్తిని ఫోటోలు తీసి వివరించాడు. ఈ ప్రాణమయ శరీరమే మన అనుభవించే నొప్పులకు, శరీర సౌష్ఠవానికి కారణమైన జీవాత్మ. అంటే మనం మనం ఎదుర్కొనే ఆకలి, దప్పులు, నీరసము, పుష్టి, ఆరోగ్యము, శారీరక సుఖదుఖాలు మొదలైన అనుభూతులన్నీ అనుభవంగా తెలిసినది. ఈ ప్రాణమయ శరీరం వలనే మీకు సైన్స్ పరంగా చెప్పుకోదగిన ఒక ఉదాహరణ. సహజంగా డాక్టర్లు ఆపరేషన్ చేసే ముందు పేషెంట్కి ఎనస్థీషియా అంటే మత్తుమందును ఇస్తారు. అలా చేయటం వలన వారు వారికి తెలియకుండానే ఈ ప్రాణమయ శరీరాన్ని వేరు చేస్తున్నారు. అందుకే పేషెంట్కి ప్రాణమయ శరీరం తెలిపే నొప్పి, బాధ లేక ఏం జరుగుతుందో తెలిసే స్పృహ నశించిపోతుంది, అపస్మారక స్థితిలో కలుగుతుంది. ఇదే మనిషి మరణించి స్థూల శరీరం నుండి బయటపడే జీవం. దీన్ని ఆత్మ, దయ్యం లేక ప్రేతాత్మని అంటున్నాం. మనిషి మరణించిన తర్వాత రెండవ దశలో ఈ ప్రాణ శరీరాన్ని కూడా వదిలి తన ఆలోచనలు, జ్ఞాపకాలను, అనుభూతులను నెమరవేసుకుని మనోమయ శరీరంతో బయటకు వస్తాడు. ఇది మనిషి స్థూల శరీరం లోపల ప్రాణమయ శరీరం నిగూఢంగా ఉంటుంది. ఉల్లి పొరలాగా మనిషి మరణాంతరం ఈ శరీరాలను ఒక్కొక్కటిగా బయటపడతాయి. మనోమయ శరీరాన్ని కూడా వదిలి జీవుడు బయటకు రాగానే అంతవరకు తాను జీవితంలో అనుభవించిన సంఘటనలు, సుఖదుఖాలు, వాటిని సంబంధించిన జ్ఞాపకాలన్నీ మర్చిపోతాడు. ఆయన ఆ మనోమాయా శరీరాన్ని యోగులు తమ దివ్య దృష్టితో వీక్షించి మరణించిన జీవుడి పూర్వజన్మ చరిత్రానంతంగా చదవగలరు. చరిత్ర అంతా చదవగలరు. నాడీ గ్రంథంలోని పూర్వజన్మ చరిత్ర కూడా అలాగే తెలుస్తుంది. మనోమయ శరీరాన్ని విడిచిపెట్టి బయటికి వచ్చిన జీవుడు గతాన్ని మర్చిపోతాడనే విషయాన్ని విరాజ నదిని దాటడంతో గతం గుర్తుకొస్తుంది. మన సనాతన ధర్మ గ్రంథాలు తెలిపింది సత్యం. ఇక మనో మనోమయ శరీరం లోపల ఉండే నిగూఢమైన జీవాత్మని విజ్ఞానమయ శరీరం అని అంటారు. ఇది ప్రతి జన్మలో అనుభవాలు సేకరించి ఆ జన్మలో మనం అనుభవించిన సుఖదుఖాలు, సంఘటనలు, వ్యక్తులు, శత్రుత్వం, మిత్రుత్వాదులు వంటి జ్ఞాపకాలు విడిచిపెట్టి అనుభవాలు సారమైన జీవిత గుణపాఠాన్ని మాత్రమే తనలో నిక్షిప్తం చేసుకుంటుంది. ఆ అనుభవం దృష్ట్యా తన పుట్టబోయే మరు జన్మలో ఏ రూపాన్ని పొందాలో ఆ జీవాత్మే నిర్ధారించుకుంటుంది. అంటే ఆ పై మూడు శరీరాలు గత జన్మకు సంబంధించిన అనుభవాలను ముద్రితాల వంటివి. విజ్ఞానమయ శరీరం మాత్రం ఆ అనుభవాలు సారాంశాన్ని తీసుకుని తిరిగి జన్మించే మనలోని సిసలైన జీవాత్మ అంటే ఇండివిజువల్ సోల్. అయితే వేదాలు, ఉపనిషత్తులు ఉపదేశించేది ఈ జీవాత్మ కూడా అనేక జన్మల పరి పరిణామ క్రమంలో సక్రమంగా గనుక ముందుకు సాగితే పొదగబడిన కోడిగుడ్డు పగిలినప్పుడు అందులో నుంచి చైతన్యము మాయమై కోడి పిల్ల వచ్చేటనట్టే అజ్ఞానము చే జీవస్థితి పగిలి అందులో నుంచి అంతర్యామి లేక పరమాత్మగా ప్రస్తావించే దైవ స్వరూపుడైన భగవతాంశంలో కూడిన దివ్య స్వరూపం వెలికి వస్తుంది.
ఆ స్థితిలో ఇక మరి మరి జన్మలు ఎత్తవలసిన అవసరం లేదు. ఈ స్థితిని చేరుకో చేరుకునేలోగా జీవాత్మ ఎంత ఎత్తవలసిన అనేక జన్మలు పొందవలసిన అనుభవాలు, సుఖదుఖాలన్నింటినీ అనుభవించాల్సి ఉంది. ఈ విజ్ఞానమయ శరీరం లేకే జీవాత్మయే లేక ఈ విజ్ఞానమయ శరీరం లేక జీవాత్మయే ఈ జీవాత్మయే మరణించిన చాలా కాలానికి తిరిగి బయటకు ఆకాశంలోనికి ప్రవేశిస్తుంది. ఆకాశంలో విద్యుత్తులో లీనమైన లీనమై పైకి ప్రయాణించి చంద్రుడిలోను సూర్యుడిలోను ప్రవేశించి కొంతకాలానికి తిరిగి కిందకు ప్రయాణం చేస్తుంది. మళ్ళీ సూర్యుడి నుండి చంద్రునికి, చంద్రుడి నుంచి మెరుపులు, మెరుపు అంటే విద్యుత్తులోనికి, వర్షపు బిందువులోనికి, తర్వాత ప్రాణ చైతన్యంగా మొక్కలకు, వాటిని తినే పశుపక్షాదులకు, ఆ పశువుల పాలను త్రాగే మానవ శరీరంలోనికి అలా ప్రాణస్వరూపంగా ప్రవేశిస్తుంది. ఈ ప్రాణకళ ముందుగా పురుషుడి శరీరంలో ఏర్పడి మూడు మాసాల నుండి అతడి సహస్రం నుండి అజ్ఞానంలోనికి దిగుతుంది. సంకల్పాలను స్థానమైన అజ్ఞాన చక్రం నుంచి అభిమాన స్థానమైన హృదయంలోనికి ప్రవేశించి భార్య భర్తల ప్రేమశక్తి ద్వారా భార్య హృదయంలోనికి నాభి వద్ద మణిపూరక చక్రంలోనికి ప్రయాణించి తల్లి యొక్క కుండలినీ శక్తి ద్వారా ఆమె గర్భంలో ఒక శరీరాన్ని నిర్మాణం చేసుకుంటుంది. అందుకే ఈ పునర్జన్మ చక్రాన్ని చంద్రుడు, సూర్యుడు ముఖ్యమైన బంధం. సూర్యుడికి చంద్రుడికి మధ్య ఏర్పడే నక్షత్రాలు తిథుల వల్లే మానవ జన్మ కాలంలో తిథులు రాశి చక్రంలో మన జీవితంలో రాగల ఫలితాలను సూచించే దశలు మన జన్మ నక్షత్రం నుంచే ఏర్పడుతున్నాయి. అందుకే మన సనాతన ధర్మంలో మనిషి పుట్టిన రోజు రోజు పండుగ అయిన నక్షత్రాన్ని, మరణించిన తిథి నక్షత్రాన్ని సంబంధించిన సంవత్సరిక శ్రాద్ధ కర్మలకు జీవునికి సంబంధం చెప్పబడింది. ఈ జన్మ నక్షత్రాల రాశి ద్వారానే మనం మహర్షుల యోగ దృష్టిల ద్వారా చూసి ఆ జీవుని గత జన్మం, రానున్న జన్మల నాడీ గ్రంథములో ముందుగానే వ్రాసిపెట్టారు. దీని జాతకంలో గ్రహస్థితులు, ఆకాశములో అవి ఏర్పడ్డ సమయాన్ని జీవుడు తల్లి గర్భం నుంచి జన్మించే గ్రహస్థితికి జాతకంతో ఎందుకంత ప్రాముఖ్యత ఉన్నదో బోధపడుతుంది. అలా తండ్రి శరీరం మూడు నెలలుగా, తల్లి శరీరంలో తొమ్మిది నెలలు గడిపి మొత్తం పన్నెండు రాసుల చక్రంలో జీవుడు ప్రయాణిస్తున్నాడు. ఇది క్లుప్తంగా జనన మరణ చక్రం. దీనిని జాగ్రత్తగా విని అర్థం చేసుకుంటే అనేక రహస్యాలు బోధపడతాయి.